మహాసేన రాజేష్ లాంటి వారి సమర్థవంతమైన యువ నాయకుల సేవలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా అవసరం. ఐదేళ్లుగా చాలా ఎక్కువగా పాడైపోతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అటువంటి పాడైపోవడానికి కారణమైనటువంటి సిస్టమ్ మీద వారు చాలా సమర్థవంతంగా పోరాటం చేస్తున్నారు, తప్పిస్తున్నారు, ప్రాణాలు తెగించి ముందుకు వెళుతున్నారు. అటువంటి వారిని కాపాడుకుని ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రజల అందరిపైన ఉన్నది. ఎవరో ఎవరి మీదైతే వారు పోరాటం చేస్తున్నారో అది గిట్టని ఆ యొక్క సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి కొంతమంది వ్యక్తులు కులాల వారీగా, మతాల వారీగా వారిని అదే పనిగా దూషించడం సబబు కాదు, ధర్మం కాదు. వారి సేవలను వినియోగించుకోగలగాలి. శత్రు సైన్యం మన దేశంపై విరుచుకు పడుతున్నప్పుడు మన దేశంలో ఉన్న అందరూ కూడా ఆ శత్రు సైన్యం మీద పోరాటం చేసి కలుపుకొని వెళ్తూ విజయం సాధించాలి అనుకోవాలి. కానీ ఓ పక్క ఫైరింగ్ జరుగుతుంటే, ఓ పక్క బాంబింగ్ జరుగుతుంటే, నువ్వు మొన్న గిల్లావు, మొన్న నన్ను తిట్టావు, నువ్వు ఆ మతం కదా, నువ్వు ఈ కులం కదా, కొన్ని సంవత్సరాల క్రితం నన్ను అన్నావు, ఇలా అన్నావు అనుకుంటూ చిన్న చిన్న చిన్నపిల్లలు చేష్టలు లాంటివి సబబు కాదు, జ్ఞానం కాదు, ధర్మం కాదు. నెత్తిమై కూర్చుని మనల్ని మింగేస్తున్నటువంటి, ప్రజలను మింగేస్తున్నటువంటి రాక్షసులను తరిమి కట్టే విషయంలో కూడా మనం కులము మతము అని దెబ్బలాడుకోవడం సబబేనా? అది సరైన విధానం కాదు. వారిని ప్రోత్సహించాలి. వారికి చాలా చక్కని భవిష్యత్తు ఉంది. సమర్థులను ఎవరు ఆపలేరు. పొరపాటు చేసినా, అయ్యా నేను పొరపాటు చేశానండి, క్షమించండి, మరి పొరపాటు అలా చేయనండి, నేను ధర్మం కోసం, అన్యాయం అయిపోతున్నటువంటి రాష్ట్ర ప్రజల కోసం, అందరి కోసం నేను పోరాటం చేస్తానండి అయ్యా, నన్ను క్షమించండి అయ్యా అన్నారంటే కనుక వాడంతటి ధైర్యవంతుడు ఇంకొకడు లేడని అర్థం.
వారంతటి సమర్థులు మరొకరు లేరు. అటువంటి ధైర్యవంతులను, అటువంటి సమర్థులను ఎవ్వరూ కూడా ఆపలేము. ఆ శక్తి వారికి ఉంటుంది. తప్పును ఒప్పుకున్నవాడు ఉత్తముడు. నేను తప్పు చేశానండి క్షమించండి అన్నవాడు అత్యంత ధైర్యవంతుడు. ఆ ధైర్యం మిగతా వాళ్ళకి లేకపోయింది. ఇంకా జై కులం జై మతం అనుకుంటూ ప్రతి చోట జై కులం జై మతాలేడా, శత్రు దేశం మన మీద పడుతుందిరా నాయన అనుకున్నప్పుడు బ్రిటిష్ ఒక పాలకుల్ని మరిపించేటటువంటి విధంగా, బ్రిటిష్ పాలకులను మురిపించే విధంగా ఈ రాష్ట్రంలో అత్యంత దారుణమైన అరాచకాలు జరుగుతుంటే వారి మీద పోరాటం చేస్తున్నటువంటి మనం కాళ్ళు పట్టుకు వెనక లాగేస్తున్నామంటే ఎవరికి నష్టం? ఈ రాష్ట్రంలో మెజారిటీ ఎవరున్నారు? అప్పుడు ఈ రాష్ట్రం పాడైపోతుంటే ఎవరికి ఎక్కువగా నష్టం అనే విచక్షణ జ్ఞానం లేకుండా ఎల్లకాలం నువ్వు కులం నువ్వు మతం అనుకుంటూ అటువంటి సమర్థవంతమైన యువకులను ప్రోత్సహించడం మానేసి అదే పనిగా వారిని దూషించడం, ద్వేషించడం సబబు కాదు. తిట్టడం చాలా సులువైన పని అండి, కలపడం చాలా కష్టమైన పని అండి. కులాల వారుగా కొట్టుకోవడం చాలా సులువు అండి, మతాల వారుగా తిట్టుకోవడం చాలా సులువు అండి. కుల మతాలకు అతీతంగా ధర్మాన్ని నిలబెట్టడం, అసలైనటువంటి గమ్యం ఒక లక్ష్యాన్ని ఛేదించడం అనేది చాలా కష్టం అండి, చాలా పరిపక్వత కావాలి. శ్రీ మహాసేన రాజేశ్వరికి జయమంగళ ఆశీస్సులు, శుభాభినందనలు. మంచి భవిష్యత్తు ఉంది. భవిష్యత్తులో వారి ద్వారా చాలా కార్యాలు జరుగుతాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈరోజు వారు నిందించిన వారు చాలామంది ముక్కులు వేలేసుకుంటారు, ఆ రోజు మనం పొరపాటు అన్నామా, ఎంత పని జరిగింది. అటువంటి సమర్థులు వారిలో కనిపిస్తున్నారు. వారు దానికి అనుగుణంగా వెళ్తారు, వారు దాన్ని నిరూపించుకుంటారు. గతంలో చేసిన పొరపాట్లు చేయకుండా, అది మానవ సహజం కనుక చేయకుండా సమర్థవంతంగా ముందుకు వెళ్తారు, రాష్ట్రాన్ని కాపాడతారు. రాష్ట్రాన్ని కాపాడే అత్యంత బలమైనటువంటి నాయకుల్లో మహాసేన రాజేష్ వారు కూడా ఒకరుగా వారు ముందుకు వెళ్తారు. అందులో ఏ విధమైన సందేహం లేదు. కాలం సమాధానం చెప్తుంది, ధర్మం ఖచ్చితంగా నిలబడుతుంది. జై జై శ్రీమన్నారాయణ.